గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
వృశ్చికం వారి కనుక చూసుకున్నట్లయితే అసలు ఈ 2026 సంవత్సరంలో గృహం కొనుగోలు చేయడానికి ఎంతవరకు బలం ఉంది? మీకు కనుక చూసుకున్నట్లయితే నాలుగవ స్థానంలో రాహు ఉన్నాడు. ఎప్పుడైతే నాలుగవ స్థానంలో రాహు ఉన్నాడో ఇది ఇక్కడ కాకుండా విదేశాల్లో కొనుగోలు చేయడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటుంది. మరి నాలుగవ స్థానంలో ఎప్పుడైతే రాహు ఉన్నాడో ఇది ఇచ్చే రిజల్ట్ ఏమిటి అంటే, తెలియకుండా ఒక్కొక్కసారి మనం ఏదైనా దొంగ డాక్యుమెంట్స్ ఉన్నటువంటి ప్రాపర్టీ ఏదో కొనుక్కోవడం, లేకపోతే వాళ్ళు ఏదో మనీ పర్పస్ కోసం వాళ్ళ డాక్యుమెంట్స్ ఇస్తే మనం దాన్ని పెట్టుకుని మనీ ఇవ్వడం, ఇలాంటివి జరుగుతుంటాయి. కాబట్టి ఈ యొక్క విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే ఆల్రెడీ మనకి ఫోర్త్ హౌస్లో రాహు ఉన్నందుకు మరి విదేశాల్లో కొనుక్కుంటున్నాము, దానికి సంబంధించిన జాగ్రత్తలు ఏం తీసుకోవాలి? అయితే ఈ అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితాంబవారిగా భావిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీకు అసలు గురుబలం ఎప్పటి వరకు ఉంది ఈ వృశ్చికం వారికి? మే ఎండింగ్ వరకు, 2026 మే ఎండింగ్ వరకు గురుబలం గృహం కొనుగోలు చేయడానికి ఉంది. అయితే ఎప్పుడు కూడా మన గోచారంలో ఉండే గ్రహం కూడా యాక్టివ్ అవ్వాలి, అప్పుడు మీకు గృహం కొనుగోలు చేయడానికి మీకు అనుకూలత వర్తిస్తుంది, అంటే అనుకూలత అనేటువంటిది వస్తుంది. ఇక్కడ నాలుగో స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి గోచారంలో గోచార బలం రావడానికి మీరు రాహు గ్రహానికి సంబంధించిన అధిష్టాన దేవత ఎవరైతే ఉంటారో దుర్గాదేవి యొక్క ఆరాధన ఎక్కువగా చేయండి. మరియు ఏ ప్రాపర్టీ తీసుకున్నా మే లోపలే తీసుకోండి. మే దాటితే ఏమవుతుందంటే గురుబలం అనేటువంటిది కొంత తగ్గుతుంది, అసలు ఉండదని కాదు, కొంత తగ్గుతుంది. ఎందుకంటే మే దాటిన తర్వాత మీకు జూన్ నుంచి కర్కాటకంలోకి వచ్చినా కూడా శనిని వీక్షిస్తాడు ఎలాగో గురువు. కాబట్టి ఈ శని, రాహు, గురువు ఈ యొక్క ఎనర్జీస్ ఎక్స్చేంజ్ అవుతూ ఉన్నాయి ప్రజెంట్ ఉన్న కండిషన్లో. అయితే ఈ గృహం తీసుకునే విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ డైరెక్షన్ తీసుకుంటే మంచిది, ఇవన్నీ నేను మీకు వీడియో ఎండింగ్లో చెప్పాను. వీడియో ఎండింగ్ వరకు చూస్తే కనుక బాగుంటుంది. మరియు కొంతమందికి ఎలా ఉంటుందంటే గృహము గనక యోగం ఉంది కానీ ఎక్కడో వాళ్ళ పర్సనల్ చార్ట్లోనే ఇబ్బంది ఏర్పడుతూ ఉంటుంది, దాన్ని ఎలా యాక్టివ్ చేసుకోవాలి? నవగ్రహాలు ఉంటాయి కదా, నవగ్రహాలలో బుధుడు, శుక్రుడు మరియు కేతువు ఈ మూడు గ్రహాల దగ్గర దీపారాధన చేసి ఒక 9 ప్రదక్షిణాలు వాటి చుట్టూ చేయండి. చేసిన తర్వాత మీకు దగ్గరలో విష్ణు ఆలయం కానీ, అమ్మవారి ఆలయం కానీ, గణపతి ఆలయం కానీ గుర్తుపెట్టుకోండి. ఇక్కడికి వెళ్ళి మీరు ఒక 3 ప్రదక్షిణాలు చేసుకొని, అది కాకుండా మీకు మీ లగ్నం నుంచి దశమంలో కేతు సంచారం ఉంది కాబట్టి కొంచెం ఉద్యోగ సంబంధించిన విషయంలో ఏమైనా ఆటుపోట్లు రాబోతున్నాయా, ఇప్పుడు ఎలా అంటే మనం గృహం కొనుక్కోవాలంటే లోన్ తీసుకుంటాం, అనవసరంగా ఆ లోన్ కట్టగలమా లేదా, ఈ క్యాలిక్యులేషన్ సరిగ్గా చూసుకొని తీసుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. చాలామంది నన్ను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, అసలు ఒక గృహం కొనుగోలు చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? పాయింట్ నెంబర్ 1 గుర్తుపెట్టుకోండి. మీ పేరులో ఉండే మొదటి అక్షరాన్ని తీసుకొని మొదటి అక్షరంతో వర్గు అనేది ఒకటి ఉంటుంది. అంటే ఆ నుంచి అమ్మహ, మీ పేరు ఆ నుంచి అమ్మహ లోపల ఉందనుకోండి, అంటే ఆ అంటే ఆదిత్య, లేకపోతే ఆదినారాయణ, ఈ అంటే ఈశ్వరు, ఊ అంటే ఉదయ్ కుమార్, లేకపోతే ఊహ, ఇట్లా చాలా రకాలు ఉంటాయి పేర్లు కదా. ఆ మొదటి అక్షరం కనుక ఆ నుంచి అమ్మహ లోపల ఉంటే మీకు తూర్పు మధ్య ద్వారము, సింహద్వారాలు, ఎందుకంటే ఈశాన్యం కూడా ఉంటాయి కాబట్టి తూర్పు మధ్య సింహద్వారము, దక్షిణ మధ్య సింహద్వారము, ఉత్తర మధ్య సింహద్వారాలు మీకు పనికి వస్తాయి. మీకు పడమర ఈశాన్యం పనికిరాదని గుర్తుపెట్టుకోండి. కక్క గాగా అక్షరాలు కనుక మీకు మొదటి అక్షరం అయినట్లయితే మీకు ఆగ్నేయము, ఉత్తరము, ఈశాన్యం పనికొస్తుంది. పనికొచ్చేవి చెప్పేస్తాను, ఇంక మళ్ళీ ప్రత్యేకంగా పనికిరాని కాకుండా. చాచా జాజా కనుక ఉన్నట్లయితే దక్షిణ మధ్య ద్వారం అంటే సౌత్ సెంటర్ డోర్ అనేది స్వవర్గ అవుతుంది, ఈస్ట్ సెంటర్ డోర్ అనేటువంటిది సప్తమ వర్గ అవుతుంది, నార్త్ ఈస్ట్ అనేటువంటిది షష్టమ వర్గ అవుతుంది. So east, south, north east. అదేవిధంగా టాటా డాడా అక్షరాలతో మీ పేరుంది ఉదాహరణకి. అప్పుడు మీరు ఏంటంటే మీరు ఇక్కడ ఈ వాయువ్యము, అదేవిధంగా ఆగ్నేయము, తూర్పు పనికొస్తాయి. అంటే north west, north south east, south centre door and south east పనికొస్తుంది. అదేవిధంగా తత దద నా, తమను, నా పేరు నానాజీ, ఈ పేర్లకి ఏంటంటే పడమర సింహద్వారం, పడమర మధ్య సింహద్వారము, ఉత్తరము, దక్షిణము, ఆగ్నేయం పనికి వస్తుంది. వీళ్ళ పొరపాటును కూడా తూర్పు ఈశాన్యం పనికిరాదు, గుర్తుపెట్టుకోండి. ఇక పప్ప బభమ అనుకోండి, వారికి వాయువ్యము ఈశాన్యము పనికొస్తుంది. అంటే north west and north east పనికొస్తుంది. వాళ్ళకి నార్త్ సెంటర్ డోర్ అనేది న్యూట్రల్ అవుతుంది. బట్ పొరపాటును కూడా ఈస్ట్ సెంటర్ డోర్ కానీ సౌత్ ఈస్ట్ కానీ తీసుకోకూడదు. ఇక యారాలావ అక్షరాలతో కనుక ఉన్నట్లయితే మీ పేరు దాంట్లో అంటే యారాలావ అంటే యా అంటే యాదమ్మ, యాదయ్య, లేకపోతే రా అంటే రమేషు, రాము, లా అంటే లావణ్య, ఇట్లా చెప్తున్నా, ఉదాహరణ చెప్తున్నా. అలా ఉన్నట్లయితే మీకు ఉత్తర మధ్య ద్వారము, తూర్పు మధ్య ద్వారము, పడమర మధ్య ద్వారం పనికి వస్తుంది. ఈశాన్యం న్యూట్రల్ అవుతుంది. పొరపాటును కూడా మీరు సౌత్ ఈస్ట్ కానీ సౌత్ కానీ అస్సలు తీసుకోకూడదు, నార్త్ వెస్ట్ కానీ. ఇక శేషాసాహ అక్షరాలతో ఉన్నట్లయితే అంటే శేషగిరిరావు, హరిణి, హిరణ్య, ఇట్లా రకరకాల పేర్లు ఉంటాయి. వాళ్ళకి ఈశాన్యము వాయువ్యం అంటే నార్త్ ఈస్ట్ సింహద్వారం కానీ నార్త్ వెస్ట్ సింహద్వారం కానీ తీసుకోవాలి. దీంతో పాటు మీ పర్సనల్ చార్ట్లో రాహుకేతువులు ఎక్కడున్నారు, శుభగ్రహాలు పాపగ్రహాలు ఉండే స్థితిని చూసుకోవాలి. అప్పుడు మళ్ళీ దాంతో కొంత ఫిల్టర్ చేసుకుంటే దీనివల్ల సింహద్వారం వలన మీ లైఫ్లో మీరు ఏదైతే కష్టపడుతుంటారో, మీరు ఏదైతే ప్లాన్ చేసుకుని ఉంటారో ఇక్కడ ఫెయిల్యూర్ శాతం చాలా తగ్గుతుంది, పాజిటివ్ శాతం అనేటువంటిది పెరుగుతుంది. ఇదొకటి. రెండవది, ఎప్పుడు కూడా మీరు మీ జాతక చక్రంలో మీ పేరు మీద గృహయోగం ఉందో లేదో చూసుకోండి. చాలామంది చేసేటువంటి తప్పిదాలు ఏమిటంటే వాళ్ళ పేరు మీద లేనప్పుడు వాళ్ళు తీసుకోవడం, మళ్ళీ కష్టాలు రావడం, అమ్మేయడం జరుగుతుంది. అలా కాకుండా మీ పేరు మీద ఉంటేనే తీసుకోండి. అసలు ఇక్కడ మూడు విషయాలు చూడాలి. ఒకటి, మీ పేరు మీద గృహం కొనుక్కోవచ్చా కొనుక్కోకూడదా, గృహం కానీ వాహనం కానీ వస్తువు బంగారం కానీ స్థలం కానీ గుర్తుపెట్టుకోండి. అలా లేదు అన్నప్పుడు మీ జీవిత భాగస్వామి పేరు మీదో, మీ పిల్లల పేర్ల మీదో, లేదు మీకు ఇంకా వివాహం లేదు మీ తల్లిదండ్రుల పేర్ల మీద కొనుక్కోండి. ఇంకోటి, భార్యాభర్తల్లో ముఖ్యంగా భర్త పేరు చూసుకోవాలి. అలా కాదండి మా హస్బెండ్తో సంబంధం లేకుండా నేను సపరేట్గా కొనుక్కొని నేను రెంట్లకి ఇచ్చుకుంటానప్పుడు భార్య పేరు మీద తీసుకోవచ్చు, వాళ్ళిద్దరూ కలిసి ఆ ఇంట్లో ఉండరు అన్నప్పుడు. అలాగే మీ పేరుతో పాటు మీ సంతానం యొక్క పేరులో కూడా ఉండే అక్షరాన్ని తీసుకొని ఇద్దరికి కనెక్ట్ అయ్యేది తీసుకుంటే ఇంకా మంచిది. ఎందుకు అంటే ఇక్కడ మీ తదనంతరం మీ పిల్లలకి మీ మనవాళ్ళకే ఇస్తారు కాబట్టి వాళ్ళ పేర్లో కూడా కలిసి వచ్చేది తీసుకుంటే ఇంకా మంచిది. ఇక మరొక విషయం ఏంటంటే, ఎప్పుడూ కూడా మీరు ఒక గృహం కొనుక్కోవాలి అని అనుకున్నప్పుడు, ఆ డిజైర్ నెరవేరాలి అనుకున్నప్పుడు మీరు మీ ఇంట్లో వాస్తుపరంగా మీ ఇంట్లో నైరుతి బెడ్రూమ్లో, మాస్టర్ బెడ్రూమ్లో వెస్ట్ వాల్కి ఒక ఎల్లో కలర్ షీట్ ఒకటి ఇట్లా స్క్వేర్లో అంటించి అక్కడ మీరు ఎటువంటి గృహం కొనుక్కోవాలనుకుంటున్నారో ఆ ఫోటో పెట్టి అమ్మవారి అనుగ్రహంతో నేను ఈ యొక్క గృహాన్ని కొనుక్కోబోతున్నాను అని చెప్పి కింద నీట్గా రాసి మీరు మణిద్వీప వర్ణన రెగ్యులర్గా రోజు చేయండి. మీరు ఎంత రోజు మీరు మణిద్వీప వర్ణన చేస్తే అంత ఖచ్చితంగా మీకు గృహయోగం ఉంటుంది. ఇక్కడ ఏంటంటే గోచారంలో కనుక ఇన్వెస్ట్మెంట్స్ చేయకూడని సమయాలు ఉన్నప్పుడు పర్టికులర్గా మీరు ఆ సమయంలో పొరపాటును కూడా గృహం కొనుక్కోకూడదు, గుర్తుపెట్టుకోండి. అంటే గోచారంలో 12వ స్థానంలో అయితే ఇన్వెస్ట్మెంట్స్, 4వ స్థానం మీద బ్యాడ్ ట్రాన్సిట్ ఉంది, అప్పుడు గృహం కానీ వాహనం కానీ, శుక్రుడి మీద బ్యాడ్ ట్రాన్సిట్ ఉంది, పర్టికులర్గా వాహనం కఠిన గృహం కొనుక్కోవడం, లేదు కుజుడి మీద బ్యాడ్ ట్రాన్సిట్ ఉంది, అప్పుడు స్థలం తీసుకునేటువంటి విషయంలో ఎట్టి పరిస్థితుల్లో తొందరపాటు పనికిరాదు, గుర్తుపెట్టుకోండి. ఈ జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే ఖచ్చితంగా 100కి 100% మీకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. అమ్మవారి అనుగ్రహంతో మీరు కొనుక్కునేటువంటి గృహంలో మీరు హ్యాపీగా ఉంటారు. శ్రీమాత్రే నమః.